హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను పుదీనాతో రైస్ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. పుదీనా ఫ్లేవర్ అంటే చాలామందికి ఇష్టం ఉండే ఉండదు. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ రెసిపీ తప్పకుండా చూసి ట్రై చేసేయండి, ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. ఇదైతే పక్కా అండోయ్. ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇందులో పావు స్పూన్ దాకా మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, అలానే ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పును కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా వెల్లుల్లి కూడా వేసేసుకొని మంటను మాత్రం సిమ్లో ఉంచుకొని మనం వేసిన పప్పులన్నింటినీ మంచిగా దోరగా వేయించుకోవాలి. వేయిస్తున్నప్పుడే ఆ స్మెల్కే సగం తినేయాలి అనిపించేస్తుంది. ఆ విధంగా అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది బాగా. ఇవి కాస్త వేగాక ఇందులోనే మీ స్పైస్కి తగ్గట్టు ఎండుమిర్చి కొద్దిగా, పచ్చిమిర్చి కూడా కొద్దిగా వేసుకోవాలి. రెండు కలిపి వేసుకుంటేనే బాగుంటుంది. అలానే కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది కాస్త ఫ్రై అయ్యాక ఆనియన్స్ అయితే ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కాస్త మెత్తబడితే సరిపోతుంది, ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఫ్రై అయ్యాక అందులోనే రుచికి తగినంత సాల్ట్, తర్వాత పుదీనానైతే ఈ విధంగా మంచిగా వాష్ చేసేసుకొని వేసుకోవాలి. తర్వాత అది కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఇందులోనే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అసలు ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకుని వేయించుకొని చేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. మనం అనుకోవచ్చు ఇక్కడ అన్నీ ధనియాలు, జీలకర్ర మొత్తం పౌడర్ చేసేసి వేసేసుకోవచ్చు కదా అని, ఆ ఫ్లేవర్ దానికే ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల దీని ఫ్లేవర్ కూడా దీనికే ఉంటుందండి. తర్వాత అయితే అన్నీ ఫ్రై అయ్యాక ఇందులోనే కొద్దిగా చింతపండు అలానే పసుపు కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్నాక స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ పట్టేసుకోవడమే. ఇదైతే మాత్రం ముందుగా అయితే వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మిక్సీ పట్టేసుకోండి. కావాలి అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే కాస్త మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని కావాలంటే చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా పర్లేదు. మనం పులిహోర స్టోర్ చేసుకుంటాం కదండి, అదేవిధంగా తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా తీసుకొని పోపు వేసేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. అలా అయినా చేయొచ్చు.
తర్వాత అయితే ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, అలానే మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి కూడా వేసేసుకొని వాటిని మంచిగా వేయించుకోవాలి. బాగా దోరగా వేయితే చాలా బాగుంటుందండి. తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుంది. అలానే కొద్దిగా కరివేపాకును కూడా వేసేసి చిటపట్లాడాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని కూడా వేసేసుకొని మొత్తం పోపు అంతా కలిసేలాగా కలిపేసుకున్నాక రైస్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ రైస్ అయితే వండుకున్న తర్వాత చల్లార్చుకుని వేసుకుంటే బాగుంటుంది. రైస్ కూడా బాగా పట్టించాలి. ఆ విధంగా మంచిగా ఈ విధంగా చేత్తో కలుపుకుంటే ఇంకా మరీ మంచిది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. అసలు దీని గురించి చెప్పడం కంటే చేసుకుని తింటే భలేగా ఉంటుందండి. అస్సలు అంటే మిస్ అవ్వద్దు. పుదీనా అంటే నచ్చని వాళ్ళు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చి తీరుతుంది. ఇక లంచ్ బాక్సులు కానీ లేదు అంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదైతే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.